కడుక్కో. Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో కొన్ని మన్ మల్బరీస్ని అయితే హార్వెస్ట్ చేసుకుందామని పైకి వచ్చానండి. ఇక్కడ మనకి ఎడినియమ్స్ అన్నీ కూడా ఫుల్ బ్లూమింగ్తో ఉన్నాయన్నమాట. నా దగ్గర మొత్తం సిక్స్టీ వెరైటీస్ ఎడినియమ్స్ ఉన్నాయి. అందులో కొన్ని రకాలైతే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. కిందంతా కూడా మనకి టెర్రస్ అంతా కూడా ఈ షెడ్ వచ్చేస్తుంది కదా, షెడ్ నీడలో మొక్కలు సరిగ్గా రావని చెప్పేసి నేను పైన అయితే ఈ మొక్కల్ని అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ ఉన్న కొన్ని రకాల ఎడినియమ్స్ కలర్స్ని నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఫుల్ బ్లూమింగ్తో ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే నా ఫేవరెట్ అండి. చూడడానికి నార్మల్గానే అనిపించిన మధ్యలో వైట్ కలర్, చుట్టూ పింక్, డార్క్ పింక్ కలర్తో చాలా అందంగా ఉంటుంది. ఇదైతే నా ఫేవరెట్ ప్లాంట్ అనమాట. ఇప్పుడు నేను కింద కొంచెం కొంచెం ఏరియాని ఖాళీ చేశానండి, ఎందుకంటే ఎండ తగిలే ప్లేస్ అనమాట. ఇప్పుడు మనకి సమ్మరే కదండి, ఇక్కడైతే మరి డైరెక్ట్గా పొద్దున్నుంచి అంటే ఎయిట్ దగ్గర నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు కూడా ఇక్కడ ఎండ ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఈ ప్లేస్ మార్చి కొంచెం పార్షియల్గా ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలనుకుంటున్నాను. అంటే ఇంచుమించుగా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఎండ ఉండేలాగా చూసుకుని అక్కడికి ఈ ఎడీనియం ప్లాంట్స్ అన్నీ కూడా షిఫ్ట్ చేయాలనుకుంటున్నానండి. అంతేకాదు మీకు పైన కూడా చూపిస్తాను. పైన కూడా ఏంటంటే మనకి ఎండ ఎక్కువైపోయిందండి. ఇంచుమించుగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎండ తగులుతుంటే మనకి టమాటా ప్లాంట్స్ ఇవన్నీ కూడా కొంచెం డల్గా కనిపిస్తున్నాయి అన్నమాట. వాటన్నిటికీ కూడా నీడ రావాలి కదా, పైన కూడా షేడ్ నెట్ వేయిందామని అనుకుంటున్నానండి. ముందు మల్బరీస్ హార్వెస్ట్ చేసుకుని ఇక్కడున్న ఈ కలర్స్ని నేను మీకు కొంచెం దగ్గరగా చూపిస్తాను. ఇక్కడ చాలా కలర్స్ ఉన్నాయి. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్స్ అనమాట ఎడినియమ్స్ అంటే. ఒక వారం రోజులు మనం ఎక్కడికన్నా వెళ్ళినా వీటికి వాటర్ వేయకపోయినా సరే అవి చాలా ఈజీగా సర్వైవ్ అవుతాయి కదా. ఇలాంటి ప్లాంట్స్ని కనుక మనం చూస్ చేసుకున్నాం అనుకోండి, వాటికి లైఫ్ ఎక్కువ ఉంటుంది. అలాగే మన సరదా కూడా, ప్లాంట్స్ని పెంచాలన్న సరదా కూడా తీరినట్టు ఉంటుంది కదా. అందుకని ఎడీనియం ప్లాంట్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఇంచుమించుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎడీనియం ప్లాంట్స్ నాకు అలవాటండి. ఎడీనియమ్స్ ఎక్కువగా తీసుకు చూస్తూ ఉంటాను. అయితే ఎడీనియమ్స్తో వచ్చిన చిన్న బాధ ఏంటంటే చాలామందికి ఎడీనియం అంటే irritation ఎక్కువ వచ్చేస్తుందండి. ఎడీనియం కట్ చేసినప్పుడు irritation వచ్చి ఇచ్చింగ్ చెయ్యి అంతా కూడా దురదల కింద వస్తుందని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేశారు. అటువంటి వాళ్ళకి సొల్యూషన్ ఏంటంటే మనం ఇది ఈ ఎడీనియం ప్లాంట్స్ని కట్ చేయాలనుకున్నప్పుడు గ్లౌజులు యూజ్ చేయాలి. ఒకవేళ గ్లౌజులు మనకు అప్పుడు అందుబాటులో లేవని అనుకున్నట్లయితే కనుక మనం చేతికి కొబ్బరి నూనె రాసుకుని అప్పుడు మనం ఎడీనియం ప్లాంట్స్ని కట్ చేసుకోవాలండి. ఈ చిన్న టిప్ని పాటించామనుకోండి, ఎడీనియం వల్ల మనకు వచ్చే చాలా రకాల సెన్సేషన్, ఇచ్చింగ్ సెన్సేషన్ అంతా కూడా పోయేలాగా మనం చూసుకోవచ్చు అనమాట. ఒకసారి చూసేద్దాం రండి. ఇది థర్డ్
ఇది థర్డ్ ఫ్లోర్ పైన ఉన్న రేక్ షెడ్ అనమాట. ఆ రేక్ షెడ్ మీద కూడా నేను ఈ ఎడీనియం ప్లాంట్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. అంటే దీనికి ఎక్కువగా వాటర్ వేయక్కర్లేదు కదా, కనీసం ఒక రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి వాటరింగ్ ఇచ్చినా సరిపోతుంది కదా అని చెప్పేసి నేను ఇంత పైన అయితే ఈ ఎడీనియం ప్లాంట్స్ని పెట్టుకున్నాను. ఇంకా దీనిపైన కూడా వేరే ఒక ఫ్లోర్ ఉందండి, దాని మీద కూడా నేను టెర్రస్ మన ఫ్రూట్ ప్లాంట్స్ అవన్నీ పెట్టాను. కాకపోతే ఏంటంటే దీనికైతే ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే బాగా ఎండ తగలాలి కదా, అందుకని ఇలా రేకు మీద అరేంజ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను వేసిన చాలా చిన్న చిన్న పాట్స్ అండి. ఇవన్నీ కూడా ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ పాట్స్లో నేను ఎడీనియం ప్లాంట్స్ అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో చాలామందికి తెలియక పెద్ద పాట్స్లో పెట్టేస్తారండి ఎడీనియంని. అలా పెట్టడం వల్ల ఏంటంటే అందమైన షేప్ రాదనమాట ఎడీనియం ప్లాంట్స్కి. ఎడీనియం ప్లాంట్ ఎప్పుడూ కూడా మనం ఒక సైజు తర్వాత సైజు కింద మార్చుకుంటూ వెళ్ళామనుకోండి, ఎడీనియం కాడెక్స్ షేప్ అన్నది చాలా నీట్గా అందంగా వస్తూ ఉంటుందన్నమాట. చూసారా, చిన్న చిన్న పాట్స్లో కూడా ఎంతెంత బ్లూమింగ్ వచ్చిందో చూసారా, గుత్తులు గుత్తులుగా పువ్వులు పూసేసాయండి. ఈ ప్లాంట్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. మంచి వైట్ కలర్, చుట్టూ డార్క్ పింక్ షేడ్లో ఉంది కదా, చాలా అందంగా ఉంటుందండి. అలాగే నాకు రేఖ పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. డబల్ పెటల్స్ కంటే కూడా ఈ రేఖ పువ్వులు అయితే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే చాలా ఎక్కువగా బ్లూమింగ్ వస్తుంది. మనకి ముద్ద ఎడీనియమ్స్ లాగా కాకుండా రేఖ ఎడీనియమ్స్ అయితే చాలా అందంగా ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్స్లో ఇది ఒక ప్లాంట్ అనమాట. ఇది డబల్ పెటల్ అనమాట, మల్టీ పెటల్ కాదు, డబల్ పెటల్ ఇది. ఇక ఇది చూస్తున్నారు కదా, మధ్యలో సన్నటి గీతలాగా వచ్చి ఎంత అందంగా ఉందో కదా. ఇంక ఇది చూడండి, అచ్చం రోజెస్ లాగానే ఉన్నాయి కదా. మనం రోజెస్ ఏమాత్రం తీసిపోవండి, అంత అందంగా ఉన్నాయి. వీటికి ఏంటంటే వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి రోజు వేయాలన్న సిస్టమ్ ఏమి ఉండదు కాబట్టి మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఎవరైనా ఎడీనియమ్స్తో కనుక ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ని పెంచడం స్టార్ట్ చేశారనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే దానికి తీసుకోవాల్సిన కేర్ అయితే చాలా తక్కువ కదా. అలాగా ఎవరైనా ప్లాంట్స్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎడీనియమ్స్తో స్టార్ట్ చేశారనుకోండి, మంచి ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకి ఫ్లవర్స్ ఫ్లవర్ ప్లాంట్స్ మీద వస్తుందన్నమాట.
ఇంకా కొత్త ప్లాంట్ అండి ఇప్పుడు నేను మీకు చూపించేది, చాలా రేర్ ప్లాంట్ అనమాట. దీన్ని బ్లాక్ స్వాన్ అని అంటారు. ఈ బ్లాక్ స్వాన్ ప్లాంట్ మామూలు నార్మల్గా ఉండే ప్లాంట్స్ అన్నిటికంటే కూడా ఇది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. మీకు ఆకు కూడా చూసారు కదా ఎంత షైనింగ్ ఉందో. అలాగే ఈ ఫ్లవరింగ్ అంతా కూడా ఒక ఎయిట్ మంత్స్ ప్లాంట్ అనమాట ఇది. దీనికి ఇది ఫ్లవరింగ్ అంతా కూడా వెల్వెట్ లాగా షైనింగ్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ ప్లాంట్ చూసారు కదా, ఇది కూడా మనకి లీఫ్ అన్నది కొంచెం దలసరిగా ఉన్నట్టుగా ఉంటుందండి. మిగతా ఎడినియమ్స్ కంటే లీఫ్ దలసరిగా ఉంటుంది. ఈ ఎడీనియంకి అయితే ఆకులు చూడండి సన్నగా ఉన్నాయి కదా, కరివేరాకుల్లాగా ఉంటాయి. అసలు
లాస్ట్ ఇయర్ నేను ఒక వీడియో లాస్ట్ ఇయర్ నేను మీకు ఒక వీడియో పెట్టానండి. అది శ్రీరామనవమికి ప్రకృతి వేసిన పందిరి అని చెప్పేసి ఒక వీడియో పెట్టానమాట. ఏంటంటే ఎల్లో క్యాట్స్ క్లా అండి. ఎల్లో క్యాట్స్ క్లా మా అక్కాళ్ళ ఇల్లు మొత్తం కూడా పాకి అక్కడ చాలా మంచి బ్లూమింగ్ అయితే వచ్చింది. అది చూసి నేను ఈ రేకంతా కూడా క్యాట్స్ క్లా ప్లాంట్ని ఎక్కించాలని అనుకున్నాను అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, అదంతా కూడా క్యాట్స్ క్లా ప్లాంట్ని ఎక్కించడం కోసం నేను ఏర్పాటు చేసుకున్నాను. చాలా వరకు వచ్చిందండి, పైదాకా వచ్చింది. కాకపోతే ఏంటంటే మనకి ఇది రేకు ఎండగా ఉంటుంది కదా, ఆ రేకు మీద సర్వైవ్ అవ్వట్లేదని చెప్పేసి నేను కొబ్బరి కొబ్బరి పీచు అనమాట. అది మనకి పరుపుల్లో వస్తుంది కదా, పాత పరుపుల్లో వస్తుంది కదా, ఆ కొబ్బరి పీచుని అయితే నేను అక్కడ అరేంజ్ చేశాను. అలా వేయడం వల్ల అదంతా కూడా మనకి క్యాట్స్ క్లాకి కొంచెం ముళ్ళులాగా ఉంటుందన్నమాట. అది పట్టుకుని ప్లాంట్ మనకి గ్రోత్ చాలా బాగుంటుంది కాబట్టి అక్కడ దాన్ని అరేంజ్ చేశాను. ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, అండి పెట్రియా, వైలెట్ కలర్ పెట్రియా ప్లాంట్ని నేను ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. దీనికి కూడా ఒక చిన్న పందిరిలాగా అయితే వేయించాలన్నమాట. ఈ పెట్రియా ప్లాంట్కి ఒక చిన్న పందిరిలాగా మనం అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ బ్లూమింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇది ఒక చిన్న బాత్రూమ్ అంత సైజు ఏరియా అనమాట. దీనిలో నేను ఇక్కడ మల్బరీ కానీ, రెడ్ మల్బరీ, వైట్ మల్బరీ, అలాగే ఒక నిమ్మ మొక్క ఇవన్నీ కూడా పెట్టానండి. ఏ ఎక్కడ ఏ చిన్న ప్లేస్ కూడా నేను వదలకుండా మొత్తం ప్లేస్ అంతా కూడా నేను యూజ్ చేసుకుంటున్నాను. అక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి మల్బరీస్ అయితే చాలా వచ్చినాయండి. మళ్ళీ అన్నీ బ్లాక్ కలర్లో ఉన్నాయి మట్టుకే మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదా. మల్బరీస్ కూడా చాలా ఎక్కువగానే వచ్చినాయి. అంటే ఇంకా రెడ్ కలర్లోకి మారిపోతున్నాయండి. ఇలాగా ఈ రెడ్ కలర్లో ఉన్నప్పుడే వీటిని తింటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా. ఇలాంటి ఇలాంటివే కొంచెం టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తాయి. బాగా స్వీట్గా ఉన్నట్ల కంటే కూడా కొంచెం మనకి రెడ్ కలర్లో ఉన్న మల్బరీసే బాగున్నట్టుగా అనిపిస్తాయి కదా. అందుకనే నేను కొంచెం రెడ్ కలర్లో ఉన్న మల్బరీస్ని కూడా కట్ చేయాలని అనుకుంటున్నాను.
ఈ ఎండల్లో ఈ మల్బరీ ఒక్కటేనండి బాగా ఫ్రూటింగ్ వచ్చింది. వెజిటేబుల్ ప్లాంట్స్ కూడా గ్రోత్ బాగానే ఉండి సడన్గా డల్ అయిపోతున్నాయి అనమాట. అందుకని ఇక్కడ పైన షేడ్ నెట్ వేయించాలని అనుకుంటున్నాను. ఈ ఫ్రూట్స్ అన్నీ ఇవాళ హార్వెస్ట్ చేసేసుకుందాం. ఎందుకంటే బాగా రెడ్ కలర్ బ్లాక్ కలర్ వచ్చిన వాటికంటే కూడా కొంచెం లైట్గా రెడ్ కలర్ ఉన్నవే కొంచెం టేస్ట్ బాగుంటాయి అన్నమాట.
చూడండి, మొన్న లాస్ట్ టైం పెట్టిన వీడియోలో నేను చెప్పాను కదా మీకు, మల్బరీస్ని మనం కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు చాలా ఈజీగానే.
బాగా బ్లాక్ కలర్ వచ్చేసినవి అయితే తీయగా ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం పుల్ల పుల్లగా ఉండేలాగా ఈ మల్బరీస్ అయితే బాగుంటాయి.
కొంచెం మంది ఫ్రెండ్స్ మాకు స్టెమ్స్ కావాలని అడుగుతున్నారు. ఇంటికి వచ్చి తీసుకునే వాళ్ళకైతే ఇవ్వగలుగుతాం కానండి, పార్సిల్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది.
మల్బరీస్ని మనం చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు అండి.
పైగా ఇప్పుడు సమ్మర్ ఒకటి కదా, మనకి ఇప్పుడు ఆగవన్నమాట.
స్టెమ్ల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. చాలామంది స్టెమ్స్ అడిగారు.
ఈసారి ఎప్పుడైనా గార్డెన్ గార్డెన్ మీట్ జరుగుతున్నప్పుడు కొంచెం ప్రూనింగ్ చేసి పట్టుకెళ్ళాలని అనుకుంటున్నాను.
నేను ఈ ఇయర్ కాదు కానీ నెక్స్ట్ ఇయర్ తప్పకుండా అందరికీ మళ్ళీ గివ్ అవే పెట్టి అందరికీ ఇవ్వాలని అనుకుంటున్నాను.
అయితే నా ప్లాంట్ మరీ అంత పెద్దదేమి కాదండి, చూస్తున్నారు కదా, ఇంచుమించుగా మన సైజులో ఉందంతే.
అయితే ఏంటంటే ఎవరికి పెట్టాలన్నా సరే మనకి ప్లాంట్ కాస్ట్ ఏమో కానీ కొరియర్ ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయండి.
దీనికి ఇంత ఫ్రూటింగ్ వస్తుందంటేనే చాలామంది కావాలని అడుగుతున్నారనమాట. చిన్న ప్లాంటే కదా, అంత ఫ్రూటింగ్ వస్తుంది కదా, ఇవ్వండి అని అడుగుతున్నారు. వాళ్ళకి కొంచెం మందికి ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్లాంట్ కావాలని అనుకుంటే కనుక మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పెట్టుకుంటానని అంటే కనుక మల్బరీ స్టెమ్స్ని అయితే నేను ఒక టూ మంత్స్ త్రీ మంత్స్లో ప్రాపగేట్ చేసి పంపిస్తానండి.
చూస్తాను, వీలైనంత మట్టికి ఇవ్వడానికి ట్రై చేస్తానండి. చూస్తున్నారు కదా, మల్బరీని మనం ఇంత చిన్న స్టెమ్ పెట్టినా సరే ఇది ప్రాపగేట్ అయిపోతుంది అనమాట. కాకపోతే ఏంటంటే మనం కొంచెం సాయిల్లో వాటర్ ఎక్కువగా ఉండే ప్లేస్లో కనుక దీన్ని పెట్టుకున్నాం అనుకోండి, మనకి మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. కాబట్టి ఎవరైనా ప్రాపగేట్ చేయాలనుకుంటే ముదురు రొబ్బలనే కదండి, ఇంతంత చిన్న స్టెమ్స్ పెట్టుకున్నా సరే ప్రాపగేట్ అవుతుంది. ఇది మనకి ప్రాపగేట్ అయిన తర్వాత లీవ్స్ రావడం రావడమే మనకి కాయలతోటే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది మల్బరీకి మంచి అడ్వాంటేజ్. ఆ ఫ్రూటింగ్ చూసేటప్పటికి మనకి ఏమనిపిస్తుంది అంటే దానికి ఇంకొంచెం బలాన్ని ఇవ్వాలి, దాన్ని ఇంకా కొంచెం పెంచాలని అనిపిస్తుంది కదా. కాబట్టి స్ట్రాబెర్రీ ప్లాంట్స్, మల్బరీ ప్లాంట్స్ పెట్టుకోవడం చాలా ఈజీ. కాబట్టి ఎవరైనా సరే చాలా ఈజీగా మనం మల్బరీ ప్లాంట్స్ని పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా కూడా నేను వెజిటబుల్ ప్లాంట్స్, అలాగే పాదులు, బీరపాదు, చిక్కుడు పాదు, అలాగే ఆనపపాదు ఇవన్నీ కూడా పెట్టానన్నమాట. కాకపోతే ఏంటంటే కొంచెం ఎండలకి డల్ అయిపోతున్నాయండి ప్లాంట్స్ అన్నీ కూడా డల్ అయిపోతున్నాయి అన్నమాట. వీటిని అన్నిటినీ కూడా ఇప్పుడు మనం కొంచెం సర్వైవ్ చేసుకోవాలి అని అంటే ఈ ప్లేస్ అంతా కూడా మనం షేడ్ నెట్ వేసుకోవాలన్నమాట. ఈ పైన షేడ్ నెట్ వేయడానికి ఎలా వీలవుతుంది అన్నది ఆలోచించుకోవాలి. ఇక్కడ మనకి మునగ చెట్లు చూసారు కదా, అస్సలు ఒక్క ఆకు కూడా కనిపించట్లేదు, కానీ కాయలు కనిపిస్తున్నాయి చూసారా. మరీ ఎక్కువ కాదనుకోండి, కొంచెం లైట్గానే కానీ కాయలు కూడా కనిపిస్తున్నాయి చూసారు కదా. ఒక నాలుగు కాయలు వచ్చినాయండి ఈసారి. కొంచెం కేర్ తగ్గిందని చెప్పాను కదా మీ ములగ మొక్కలకి. ఈసారి కొంచెం మనం వాటిని కొంచెం ఏమన్నా ప్రొటెక్షన్ ఇచ్చామనుకోండి బాగా వస్తాయి. ఇంకా నాకు ఇప్పుడు కొంచెం రెండు రకాల వంగ మొక్కలు కూడా కాయలు కాసి కనిపించినాయండి. అవి కూడా ఒకసారి హార్వెస్ట్ చేసేసుకుందాం.
మనకి ఇక్కడ వంకాయ కాసిందండి, చూస్తున్నారు కదా. నేను దీన్ని ఎందుకు ఇలా ఉంచేసానంటే సీడ్స్ కోసం అండి. ఇది రిడ్జ్డ్ బ్రింజాల్ అని అంటారు కదా, మనకి గుమ్మడికాయ షేప్లో ఉంటుంది. ఇది గుమ్మడికాయ షేప్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలాగ దేనికి దానికి సెపరేట్గా సెపరేట్ పార్ట్స్ కింద కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీన్ని రిడ్జ్డ్ బ్రింజాల్ అని అంటారండి. దీనికి సీడ్స్ కోసం అని చెప్పేసి నేను దీన్ని ఉంచానన్నమాట. ఈ కాయ కూడా అలాగే ఉంచేసాను. అవి ఒక్కొక్క కాయ వచ్చింది కదా అని చెప్పేసి నేను సీడ్స్ కోసం ఉంచానండి. ఇదిగో చూసారు కదా, మనకి టమాటా ప్లాంట్ చూసారు కదా ఎలా అయిపోతుందో, ఇదంతా వళ్ళిపోయినట్టు అయిపోతున్నాయండి. ఏంటని అనుకుంటే ఇది ఫ్రూట్ వచ్చినాయి, టమాటాస్ వచ్చినాయి, కానీ ప్లాంట్ వళ్ళిపోయినట్టు అయిపోతుంది. కారణం ఏంటని చూస్తే ఎందుకు ఏంటంటే దీనికి ఎండ బాగా ఎక్కువగా తగులుతుంది అనమాట. అందుకనే మనకి వాటిని సర్వైవ్ చేయలేకపోతున్నాము. ఇదిగోండి ఇక్కడ వైట్ బ్రింజాలు ఉంది. ఇంకా మనకి కింద కూడా ఉన్నాయన్నమాట వైట్ బ్రింజాలు, అక్కడ కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వంకాయలు కనిపిస్తున్నాయి కదండి. ఈ వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుని పట్టుకెళ్దామండి. ఒక నాలుగు కాయలు వచ్చినాయి. ఒక మొత్తం ఒక నాలుగు కాయలు ఉన్నాయండి అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ లేవు. కానీ దానిమ్మకాయ కూడా పడిపోయిందండి, దానిమ్మకాయ కూడా వచ్చిందనమాట. ఒక దానిమ్మకాయ చిన్న హార్వెస్టేనండి అవ్వడానికి, కానీ ఇక్కడ పాలినేషన్ చేయాలి, హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలి కదా మనం బీరపాదులకి వాటికి హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలి కదా. ఆ పాలినేషన్ కూడా చేద్దాం. ఇది ఫీమేల్ మేల్ ఫ్లవర్ అండి, ఇది ఫీమేల్ ఫ్లవర్ అండి. ఇక్కడ మనం ఒక మేల్ ఫ్లవర్ని తీసుకుని దీనిపైన రబ్ చేసినట్లయితే ఇది పాలినేషన్ అవుతుందన్నమాట. మనకి ఒక కాయ కన్ఫామ్గా వచ్చేసినట్టేనండి. మనం ఈ విధంగా హ్యాండ్ పాలినేషన్ చేసామనుకోండి కన్ఫామ్గా మనకి ఇది కాయ తయారైపోతుంది. బీరపాదు ఎప్పుడు కూడా ఒకటే పెట్టుకోకూడదు, కానీ ఏంటంటే మనకి ఎక్కువ ప్లేస్ లేని మీదట నేను రెండు పాదులు మాత్రమే పెట్టాను.
నేను adenium plants twenty five years నుంచి పెంచుతున్నానని చెప్పాను కదండి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా ఒకటి ట్వంటీ ఫైవ్, ఒకటి ట్వంటీ, ఫిఫ్టీన్, టెన్ అలా అండి వీటి ఏజ్ అనమాట. అది రేఖ ముద్ద అని కదండి, ఎడీనియంకి ఎంతసేపు కూడా మనకి కార్డెక్స్ అందంగా ఉంటే ప్లాంట్ అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. చూసారు కదండి ఈ వీడియోని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే అండి.